వ్యాపారి అన్నమాట. అతను ప్రతిరోజు వ్యాపారం నిమిత్తం వేరే ఊరికి వెళ్ళి తన పని పూర్తి చేసుకొని తిరిగి వస్తూ ఉండేవాడనమాట. అయితే ఇతను వెళ్ళే దారిలో, ఊరి నుండి వేరే ఊరికి వెళ్ళే దారిలో ఒక పెద్ద భవనంలో ఒక ఒకళ్ళు ఉండేవాళ్ళంట. ఒక ఫ్యామిలీ ఉండేవారనమాట. అందులోని ఒక వ్యక్తి కొంచెం వయసు పెద్ద వయసున్న వ్యక్తి ప్రతిరోజు ఈయన వెళ్ళే టయానికి మొక్కలకు నీళ్లు పోస్తూ కనిపించేవాడంట. మొ- ఈ వీళ్ళిద్దరు ఒకరికొకరు పలకరించుకోకున్నా ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకునే వాళ్ళంట. ఊరికే అలా నవ్వుకొని ఉండిపోయేవాళ్ళు. అలా రోజు వెళ్తూ ఈయన చూస్తూ ఆయన చూస్తూ అలా ఒకరినొకరు చూసుకుంటున్నారు కానీ పరిచయాలు ఏం లేవు. ఒకరోజు సడన్ గా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆ వాళ్ళ ఇంటి ముందు నుంచి వెళ్తుంటే ఆ ఇంట్లో నుంచి ఆ, కొంచెం ఆ, దుఃఖమైన ధ్వనులు వినిపిస్తా ఉన్నాయంట. దుఃఖకరమైన ధ్వ- ధ్వనులు. ఏంటబ్బా అని చెప్పి ఈయన కూడా కనిపించలేదే, లోపల నుంచి ఏంటో ఏడుపులు వినిపిస్తున్నాయి అన్నట్లు ఆయన కొంచెం గేట్ తీసుకొని లోపలికి వెళ్ళారంట. వెళ్ళగానే అక్కడ వాళ్ళ అబ్బాయి ఉన్నాడంట. బాబు, ఇక్కడ ఒక పెద్ద ఆయన ఉండేవారు కదా, మరి ఆయన ఏరి కనిపించలేదు అంటే, నాన్నగారు చనిపోయారండి అనగానే, అయ్యో కాలం చేశారా అని చెప్పి కాసేపు బాధపడి, నేను రోజు ఇటు నా వ్యాపార నిమిత్తం నేను వెళ్తాను, రోజు ఒకరినొకరం చూసుకుంటామే కానీ మాట్లాడుకోము, ఆ, ఎంతో మంచి వ్యక్తి, అయ్యో ఇలా అయ్యిందా అని చెప్పి తనకి చేతనైన భాషలో ఏదో నాలుగు ఓదార్పు మాటలు చెప్పి వెళ్ళిపోయాడంట అతని దారిన అతను. ఈ ఈ అబ్బాయికి, చనిపోయిన అబ్బాయి కొడుక్కి ఆ పెళ్ళయి ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారంట. మగ పిల్లలు ఇద్దరు, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారంట. ఇతను ఇంకా మరుసటి రోజు నుంచి ఇతని వ్యాపారానికి ఇతను వెళ్తూ ఉన్నాడు. రోజు వెళ్తూ ఇప్పుడు ఆ పెద్ద ఆయన ప్లేస్ లో ఈ కొడుకున్నాడంట. ఈ కొడుకుని రోజు చూస్తూ ఉంటాడంట. చూస్తూ వీళ్ళిద్దరికి ఆల్రెడీ పరిచయం ఏర్పడిపోయింది కదా, మాట్లాడుకుంటూ ఉంటారంట ఏమంటే ఏమని. అలా మాట్లాడుకుంటూ గమనిస్తూ ఉన్నాడంట ఆ బాబుని ఈయన. ఆ అతని మొహంలో ఎప్పుడు అతనికి ఎంతో డబ్బుందంట, వాడికి ఎంతో డబ్బుందంట, వ్యాపారాలు ఉన్నాయంట, పొలాలు ఉన్నాయంట. ఇన్ని ఉన్నా కానీ ఆ అబ్బాయి మొహంలో సంతోషం అన్న మాట కనిపించటం లేదంట. ఎప్పుడు ఆందోళన, తెచ్చిపెట్టుకున్న నవ్వు తప్పితే అది మనస్సులో నుంచి వచ్చిన నవ్వా లేకుంటే తెచ్చిపెట్టుకున్న నవ్వా వెంటనే మనకు అర్థమవుతుంది ఎవరినైనా ఒక వ్యక్తిని, పరిచయం ఉన్న వ్యక్తిని చూస్తే. అది తెచ్చిపెట్టుకున్న నవ్వు తప్పితే ఇది మనసులో నుంచి వస్తున్న ఆనందం కాదు. ఇతనికి ఏం లోటబ్బా, అడగాలా వద్దా, అడగాలా వద్దా అని చెప్పి సంశయించి సంశయించి ఒకరోజు కూర్చోబెట్టుకొని అడిగారంట. బాబు, ఏంటి నీ బాధ? నాన్నగారు మీకు ఎన్నో ఆస్తులు ఇచ్చారు, వ్యాపారాలు ఇచ్చారు, పొలాలు ఇచ్చారు, కానీ నీ మనసులో ఏదో అసంతృప్తి వెంటాడుతుంది, ఏంటో నేను అది తెలుసుకోవచ్చా, నీకు అభ్యంతరం లేకపోతే అని అడిగారంట.
ఈ అబ్బాయి ఏం చెప్పాడు, అయ్యో అదేం లేదండి, నాకు చక్కని భార్య, ఇద్దరు పిల్లలు, కావాల్సినంత ఆస్తిపాస్తులు, అదేం లేదు, మామూలుగా వ్యాపారస్తులకు ఉండే టెన్షన్స్ తప్పితే నాకు గొప్పగా ఏమీ లేవు బాధలంటూ అని చెప్పేశాడంట. సరే నాయన, నేను ఒక చిన్న మాట చెప్తాను, నీకంటే కొంచెం పెద్దవాడినే కాబట్టి ఒక చిన్న మాట చెప్తాను, నువ్వు పాటించు అంటే ఏంటి అన్నాడంట. ఇలా నువ్వు ప్రతిరోజు నీకెంతో సమయం కావాలి నాకు తెలుసు, వ్యాపారానికి మళ్ళీ వ్యవసాయానికి, కానీ నీకున్న అంత సమయంలో కొద్ది సమయాన్ని దైవనామస్మరణానికి కేటాయించయ్యా, నీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అన్నాడంట. అంటే ఈయన వెంటనే ఈ అబ్బాయి ఏమన్నాడంటే, నాకు పట్టుమని పాతికేళ్ళు లేవు, నాకేమన్నా వయసు అయిపోయిందా ఏంటి, నాకు దైవనామస్మరణ చేసుకోవడానికి నాకేం ఇంక పని లేదనుకుంటున్నారా ఏంటి, నిద్ర లేస్తే నాకు బోల్డ్ అన్ని పనులు అని చికాగ్గా విదిలించుకున్నాడంట. సరే అని చెప్పి ఈయన పాటికి ఈయన వెళ్ళిపోయాడంట. ఇలా ప్రతిరోజు ఈయన పనికి ఈయన వెళ్తుంటాడు, ఆయన పని ఆయన చూసుకుంటుంటారు, ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఉంటారంట. ఇలా ఇలా కొద్ది సంవత్సరాలు గడిచిందంట. గడిచగానే వీటికున్న చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారనమాట. అప్పుడు మళ్ళీ ఒకరోజు కూర్చోపెట్టుకొని, ఆ ఏమిటయ్యా ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదా, ఆ ఇప్పుడు నీకు కొంచెం సమయం దొరికింది కదా, వాళ్ళు చదువులు పూర్తయినాయి, నీకు కొంచెం చేదోడు వాదోడుగా ఉన్నారు, ఇప్పుడైనా కొంచెం సేపు దైవనామస్మరణ చేసుకో, నీ మనసులోని ఆందోళన అంతా పోగొట్టుకో అని చెప్పాడంట. అంటే భలే వాళ్ళలాగుందే, ఇప్పుడే చదువులు పూర్తయి పిల్లలు ఇంటికి వచ్చారు, చక్కగా వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళని ఒక ఇంటోళ్ళని చేయాలి, తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత నాకు పూర్తి రిటైర్మెంట్ దొరుకుతుంది, అప్పుడు కావాలంటే ఆలోచిస్తాలే ఈ దైవనామస్మరణ గురించి, వెళ్ళు అని చికాగ్గా మాట్లాడాడంట మళ్ళీ. సరేలే ఇతనికి ఇంత చికాగ్గా ఉంది, కానీ అతనికంటే పెద్దవాడిగా నాకు చెప్పవలసిన ధర్మం ఉంది కాబట్టి, మంచి పిల్లాడు కాబట్టి చెప్తున్నాను అని ఈయన మనసులో అనుకొని వెళ్ళిపోయాడంట. ఆ తర్వాత ఇంకేమైంది, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసాడంట. ఆ పిల్లలకి కూడా పిల్లలు పుట్టారంట. ఇతను ఏం చేశాడు, ఇంకా ఇతనికి వయసు అయిపోయింది కదా, వ్యాపారానికి రాలేకుండున్నాడంట. మంచంలో ఉన్నాడు ఈ పెద్ద ఆయన. మంచంలో ఉంటే ఒకరోజు హాస్పిటల్కి, ఆరోగ్యం బాగలేక హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారంట ఈ పెద్ద ఆయన్ని ఇద్దరు మనుషులు. అక్కడికి ఈ అబ్బాయి కూడా వచ్చాడు. ఇతనికి అప్పటికి కరెక్ట్గా అరవై ఏళ్ళు వచ్చేసినాయి అంట. అప్పుడు ఇద్దరు మాట్లాడుకున్నారంట, ఏం బాబు బాగున్నావా అంటే, ఏం బాగులే అండి, పెద్దవాడు మాత్రం బాగా సెటిల్ అయిపోయాడు, చిన్నవాడు ఏంటంటే దుబారా చేస్తూ ఆస్తినంతా పోగొడుతూ చెడ్డ వ్యసనాలకి లోనై ఉన్నాడు అన్నాడంట. బాబు ఇప్పుడు అరవై ఏళ్ళు వచ్చినాయి కదా నీకు, ఇంకెప్పుడు సమయం దొరుకుతుంది, కనీసం ఇప్పుడైనా దైవనామస్మరణ చేసుకుంటున్నావా అని అడిగాడంట. ఏమి దైవనామస్మరణ అండి, వాడిని ఉద్ధరించడానికే నాకు టైం సరిపోవటం లేదు, అందులోనూ అనారోగ్యం వచ్చేసింది, డాక్టర్లు ఏమంటే జాగ్రత్తగా ఉండకపోతే కష్టమేనని చెప్పారు, మరి ఇంకెక్కడ నాకు దైవనామానికి స్మరణకి టైం ఉంటుంది, భలే చెప్పారులే పోండి అన్నాడంట.
ఇంక ఇతనికి చెప్పడం కూడా అనవసరం అని చెప్పి ఇంక ఇద్దరు ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారంట. కొద్ది రోజులకి అతను చనిపోయాడు. దైవనామస్మరణ చేయకుండానే చనిపోయాడు. ఇతనికి ఆ విషయం తెలిసి బాధపడ్డాడంట. అయ్యో, నాకంటే చిన్నవాడు పాపం అప్పుడే వెళ్ళిపోయాడు, దైవనామస్మరణ చేసుకోమంటేనేమో చేసుకోలేదు, నా మాట అస్సలు వినలేదు, అయ్యో అని బాధపడ్డాడంట. తర్వాత ఈయన ఏం చేశాడు, ఈయన ఆ ఇద్దరు కొడుకులతో పాటు తన పెరట్లో ఉన్న గోవుకు కూడా, గోమాతను కూడా అంతే ప్రేమగా చూసుకునేవాడంట. దానికి బాగా సేవ చేసేవాడంట. అందుకని నెక్స్ట్ జన్మలో ఏమయ్యింది, గోమాతకి ఒక ఇంట్లో గోమాతకి దూడగా పుట్టాడంట. దూడగా అంటే మగ దూడగా పుట్టాడంట. ఆవైతే ఇంట్లో పాలిస్తూ ఉంటుంది కదా, మగ దూడైతే ఏం చేస్తాము, పొలానికి తీసుకెళ్లి దున్నించుకుంటాం కదా. అట్లా నానా చాకిరీ చేపించుకున్నాడంట ఆ యజమాని, ఆవుగల్ల యజమాని ఇతనితో నానా చాకిరీ, పొలంలో నానా చాకిరీ చేపించాడంట. చేపించి చివరికి దీని ఒంట్లో బలం తగ్గగానే క్షీణించిపోగానే ఒక కసాయికి ఇచ్చాడంట. ఆ కసాయి వాడు ఏం చేశాడు, చక్కగా దీని మాంసాన్ని విక్రయించుకొని దీని చర్మాన్ని ఏం చేశాడు, చెప్పులు కుట్టుకునే వాళ్ళకి ఇచ్చాడంట. ఆ చెప్పులు కుట్టుకునే వాళ్ళు ఏం చేశారు, డప్పులు తయారు చేస్తారు కదండి, డప్పు కొడతారు కదా, ఆ ఆ డప్పు కొట్టడానికి ఇచ్చాడంట. ఇప్పుడు ఈయన ఏమయ్యాడు, ఆ డప్పు కొట్టే చర్మం లాగా మారిపోయాడు అనమాట. ఈయన జన్మ ఇప్పుడు ఇది ప్రెసెంట్ అట్లా మారిపోయాడంట. ఈ ఈ డప్పును తీసుకొని ఈ ముసలాయన ఉన్న ఊరిలోకి వాళ్ళు ఎవరో చనిపోతే డప్పు కొట్టుకుంటూ తీసుకెళ్తారు కదా, ఆ డప్పు కొట్టుకుంటూ తీసుకెళ్ళడానికి అతని ఊర్లోకి వెళ్ళారంట, ఆ పెద్ద ఆయన ఉన్న ఊర్లోకి. ఇతనికి ఆ బాబు డప్పు మాటలు వినపడుతున్నాయంట. డప్పేంది నాతో మాట్లాడుతుంది, ఇక్కడ వీళ్ళెవ్వరూ ఏమీ పట్టించుకోవడం లేదు, ఈ మాటలు నాకు మాత్రమే ఎందుకు వినిపిస్తున్నాయి అని చెప్పి ఆశ్చర్యంగా ఆ డప్పు దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడంట. కూర్చుంటే ఆ నేను నేను మీరు ఎంత చెప్పినా కానీ దైవ నామస్మరణ చెయ్యలేదు, దాని ఫలితంగా నేను ఈనాడు తర్వాత అదే ఫస్ట్ నేను చనిపోయాను, చనిపోయిన తర్వాత ఎద్దుగా పుట్టాను, నానా చాకిరీ చేశాను. ఆ ఎద్దు తీసుకున్న రైతు ఏం చేశాడంటే బయట వాళ్ళకి ఇట్లా నన్ను అమ్మేశాడు, నా మాంసాన్ని అంతా ఇట్లా విక్రయించారు, నన్నేమో ఇప్పుడు నా చర్మాన్నేమో ఇట్లా డోలు కట్టారు ఆ అని చెప్పి చెప్పారని బాధపడ్డాడంట. మీ మాట విని నేను దైవనామస్మరణ చేసుంటే నాకు ఏదైనా మంచి జన్మ లభించుండేదేమో, లేకపోతే పోని మోక్షమన్నా లభించేదేమో, మోక్షము లేదు, మంచి జన్మ లేదు, ఇలా పాట్లు పడవలసి వస్తుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళకున్న సమయంలో కొంచెం దైవానికి కేటాయిస్తే మంచి జన్మ కలుగుతుందేమో అని కుయ్యో మొర్రో అన్నాడంట. ఇప్పుడు కుయ్యో మొర్రో అన్న ఏం లాభం? అతనికి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పటి నుండి అరవై సంవత్సరాల వరకు ఈయన చెబుతూనే ఉన్నారు, కొంచెం టైం కేటాయించు నా దైవనామస్మరణకి అని చెప్తూనే ఉన్నారు. కానీ ఇతను వినలేదు. వినని కారణంగా అతని కర్మ దైవనామస్మరణ చేయనందువలన అతని కర్మ ఫలితం ఈ విధంగా ఉంది.